ఏలూరులో ఓటర్ల జాబితా ఎన్నికల మ్యాపింగ్ పై జిల్లా పరిషత్ CEO Shrihari సమీక్ష నిర్వహించారు. ఎన్నికల ప్రక్రియలో ఎటువంటి అవకతవకలు చోటు చేసుకోకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్, తహసీల్దార్ జగదీశ్వరి, ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
మరి ఈ యొక్క బిఎల్ఓ స్థాయిలో సమీక్ష ప్లస్ రివ్యూ మీటింగ్ మరి సంబంధిత అధికారులు దీని మీద చేయడం జరిగింది. మన మధ్యన మరి జిల్లా పరిషత్ CEO శ్రీహరిరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, వైకే టీవీ తరఫున welcome అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు ఏ రకమైనటువంటి ఆలోచన ఇచ్చారు, ఏ రకంగా గైడ్లైన్స్ ఇచ్చారు, ఏ విధమైన శిక్షణ ఇచ్చారు?
సో ఎలక్షన్ కమిషన్ నుంచి ఈరోజు అందరు బిఎల్ఓలకి, అదేవిధంగా electoral registration officers, assistant electoral registration అందరూ కూడా ఒక ట్రైనింగ్ సెషన్ అనేది ఒకటి నడవడం జరిగింది. ఈ సెషన్లో బిఎల్ఓలకి డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి సూచనలు ఏంటంటే, రెండు వేల రెండు నాటికి ఓటర్లుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడున్నటువంటి ఓటర్ లిస్టులో ఎక్కడ ఉన్నారు, ఏ పోలింగ్ స్టేషన్లో ఉన్నారు అనేటువంటిది ఒకటి మ్యాపింగ్ చేయమని చెప్పని సూచనలు ఇవ్వడం జరిగింది. సో దీన్నే మనము స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పని పేరు పెట్టడం జరిగింది. సో ఈ షెడ్యూల్ మన జిల్లాకి, మన కాన్స్టిట్యున్సీకి ఇచ్చే లోపల ముందుగా మన బిఎల్ఓలకి వాళ్ళకి మొబైల్ యాప్ ద్వారా కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి ఒక లక్ష ఓట్లు మన కాన్స్టిట్యున్సీలో రెండు వేల రెండు నాటికి ఉన్నటువంటి లిస్టుని ఎక్సెల్ షీట్లో ఇవ్వడం జరిగింది. ఆ ఒక లక్ష ఓట్లు ఇప్పుడు ఏ పోలింగ్ స్టేషన్లో వాళ్ళు ఉన్నారు ఈ ఈ ఏలూరు నియోజకవర్గంలో అనేది చెప్పడం జరిగింది. సో దాని మీద ట్రైనింగ్లో వాళ్ళు చెప్పినటువంటి సూచనలన్నింటినీ కూడా బిఎల్ఓలకి తెలియజేయడం జరిగింది. ఇమ్మీడియట్గా ఒక ఒక ఫైవ్ డేస్ లోపల ఈరోజు మనకు ఉన్నటువంటి ఇప్పటివరకు కేవలం పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఓట్లని మ్యాపింగ్ చేయడం ఉంది. ఆ రోజు ఉన్నటువంటి ఓట్లు ఈ రోజు ఎక్కడ ఉన్నాయనేది మ్యాపింగ్ చేయడం జరిగింది. సో రిమైనింగ్ వాళ్ళను కూడా ఒక ఫైవ్ డేస్ లోపల ఐడెంటిఫై చేయమని చేసి మ్యాపింగ్ చేయమని చెప్పని వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం బిఎల్ వాళ్ళందరూ కూడా యాక్ట్ చేస్తారు.
సార్, ఇప్పుడు డిస్టిక్ స్థాయి సమావేశం అంటే లేదా నియోజకవర్గ స్థాయి సమావేశం?
ఇది నియోజకవర్గం, ఏలూరు నియోజకవర్గానికి సంబంధించే వరకు మాత్రమే.
టోటల్ ఓటింగ్ ఎంత ఉంది సార్?
సో టోటల్గా అయితే రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఓట్లు ప్రజెంట్ ఏలూరు నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఓట్లలో కొంతమంది రెండు వేల రెండు నాటికి ఓటర్లుగా ఉండి ఉంటారు కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి ఓటర్లు, ఈ రోజు ఉన్నటువంటి ఓటర్లు ఒకే ఒకే ఓటు ఉన్న వ్యక్తులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఆ రోజు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఈ రోజు ఎక్కడ ఉన్నారు, ఇదే పోలింగ్ స్టేషన్లో ఉన్నారా లేకపోతే పోలింగ్ స్టేషన్ ఏమైనా మారి ఉన్నారా లేకపోతే నియోజకవర్గమే మారి ఉన్నారా అనేటువంటిది మ్యాపింగ్ చేయడమే ఈ ఈ ఇంటెన్సివ్ రివిజన్ యొక్క స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ యొక్క ఉద్దేశం.
సార్, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నటువంటి బిఎల్ఓస్ అండి వీళ్ళంతాను ఇక్కడ కొత్త వాళ్ళు?
అంటే కొంతమంది చేంజ్ అయి ఉంటారు కూడా కాబట్టి ఇటీవల ట్రాన్స్ఫర్స్లో ఎవరైనా కొంతమంది చేంజ్ అయి ఉంటే ఆ మార్పులు ఉంటాయి, లేకపోతే మ్యాక్సిమం అప్పటి వాళ్ళు ఉన్నారు.
Thank you sir. అదేవిధంగా మన మధ్యన మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్ గారు ఉన్నారు. మరి ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఈ యొక్క బిఎల్ఓస్ ఏ విధమైన ట్రైనింగ్ ఇచ్చారు సార్?
నమస్తే అండి. భారత ఎన్నికల సంఘం యొక్క ఆదేశాల ప్రకారం సిఇఓ గారు, తహసీల్దార్ గారు, అదే మా అడిషనల్ కమిషనర్ గారు, నేను అందరం కలిసి ఫస్ట్ సిఇఓ గారి యొక్క చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారి యొక్క వీడియో కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం జరిగింది. అటెండ్ అయిన తర్వాత ఈ టూ థౌజండ్ టూలో ఉన్నటువంటి ఓటర్స్ యొక్క మ్యాపింగ్ ఏదైతే ఉందో అది కాస్త తక్కువ ఎయిట్ పర్సెంట్లో మాత్రమే ఉండటం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఏ విధంగా వర్కౌట్ చేస్తే పర్సంటేజ్ మూవ్ ముందుకు మూవ్ అవుతాం అనేటువంటి తెలుసుకొని ఒక ఫైవ్ డేస్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయడానికి బిఎల్ఓలందరికీ కూడా ఒక ట్రైనింగ్ సెషన్ లాగా కండక్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా మళ్ళీ సాటర్డే నాటికి మేము అబౌవ్ సిక్స్టీ పర్సెంట్కి రీచ్ అవుతామని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మ్యాప్ అయిన ఓటర్ల జాబితా ఎన్ని ఉన్నాయి, దాని మీద ఏ విధమైనటువంటి ఫ్యూచర్ ప్లాన్ చేస్తా ఉన్నారు?
అంటే ఈ మ్యాపింగ్ అంటే టూ థౌజండ్ టూలో ఉన్నటువంటి ఓటర్స్కి ఇప్పుడు ఉన్నటువంటి ఓటర్ లిస్ట్లో మ్యాప్ చేయాల్సినటువంటి వర్క్ ఇది. టూ థౌజండ్ టూలో ఉన్నటువంటి ఓటర్లు ఇప్పుడు దాదాపుగా ఎస్పెషల్లీ ఫిమేల్ ఓటర్స్ అయితే కొంతమంది మ్యారేజెస్ చేసుకుని ఎక్కువ మంది మూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఏరియాని ఉన్నటువంటి డేటాని ఎక్సెల్ షీట్లో చేసుకొని వన్ బై వన్ మనం మ్యాచ్ చేసుకుంటా రావాలి కాబట్టి వర్క్ కంప్లీట్ అయితే కానీ దాని మీద ఒక అవగాహన రాలేదు.
Thank you sir, నమస్తే. అదేవిధంగా మేడం మన మధ్యన ఉన్నారు.